హాయ్ అండి, welcome back to my channel. మామిడికాయ పులిహోర చూడ్డానికి కాదు, తినడానికి కూడా ఎంతో సూపర్గా ఉంటుంది. సో ఈ విధంగా ప్రిపేర్ చేసుకుంటే చాలు. ఫస్ట్ మామిడికాయని శుభ్రంగా కడిగి పైన పొట్టు తీసి తురుముకొని పక్కన ఉంచుకోవాలి. అలాగే పోపు కోసం పల్లీలు, పచ్చిమిర్చి, కరివేపాకు, కొన్ని ఎండుమిరపకాయలు పక్కన తీసి ఉంచుకోవాలి. అలాగే మంచిగా ఉడకబెట్టుకున్న రైస్ని పక్కన ఉంచేసి ఇప్పుడు పోపు కోసం ఒక గిన్నె పెట్టుకొని అందులో ఆయిల్ పోసి కొన్ని పోపు దినుసులు, అలాగే పల్లీలు, పచ్చిమిర్చి, కరివేపాకు, కొన్ని ఎండుమిరపకాయలు వేసి అవి మంచిగా ఫ్రై చేసుకోవాలి. మంచిగా ఫ్రై అయిన తర్వాత కొంచెం పసుపు వేసుకోవాలి. తర్వాత మనం తురుముకున్న మామిడికాయని అందులో వేసి మంచిగా కలుపుకోవాలి. అలాగే టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసుకోవాలి. మామిడికాయ తురుము మంచిగా ఫ్రై అయ్యి పైన ఇలా ఆయిల్ తేలే వరకు మనం మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా మంచిగా ఫ్రై అయిన తర్వాత మనం ఉడికించి ఉంచుకున్న అన్నంని అందులో వేసి కలుపుకోవాలి. అలాగే కొంచెం ధనియాల పౌడర్ వేసుకుంటే మనకు ఎంతో టేస్ట్గా ఉండే మామిడికాయ పులిహోర రెడీ అయినట్టే. సో ఇలా ప్రిపేర్ చేసి మార్నింగ్ టిఫిన్లో కానీ లంచ్లో కానీ చాలా బాగుంటుంది. సో మీరు కూడా ట్రై చేసి చూడండి. Thank you for watching my videos.